One nought eight contract employees union ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు పలు డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. వన్ నాట్ ఎయిట్ కాంట్రాక్ట్ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని వారు పలు డిమాండ్లు చేశారు.
నేను గత పదిహేను సంవత్సరాలుగా వన్ నాట్ ఎయిట్ సర్వీస్లో పనిచేస్తున్నాను సార్. అయితే మాకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏ గవర్నమెంట్ కూడా పని చేయించుకుంటా కాంట్రాక్టులకి కొమ్ము కాస్తూ పని చేయించుకుంటుంది, కానీ మాకు ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఉన్నటువంటి సమస్యలు తీర్చట్లేదు సార్. మమ్మల్ని మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం సార్. ఆఫులు లేకుండానే, సెలవులు లేకుండానే మా చేత పనిచేయిస్తున్నారు సార్. అది కాక కండిషన్లు లేని వాహనాలతో తోలమని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేము మా ఉద్యోగుల్ని స్థిరపరిచి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ప్రభుత్వంలో చేర్చుకుని, అలాగే వాహనాల కండిషన్లు కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పకుండా ఒక మెకానిజంను ఏర్పాటు చేసి ప్రభుత్వం నిర్వహించాలని అడుగుతున్నాం సార్. మాకు రోజుకు రెండు షిఫ్ట్లలో మాత్రమే పన్నెండు గంటల పని విధానం నడుస్తుంది సార్. ఇప్పటి వరకు కూడా మాకు మూడు షిఫ్ట్లలో రోజుకు మూడు షిఫ్ట్లు ఏర్పాటు చేసి మమ్మల్ని ప్రభుత్వం ఉద్యోగస్తులుగా గుర్తించాలని, ఏ సంస్థల్లో కూడా ఏ ప్రభుత్వ విధానంలో కూడా ఎక్కడ కూడా పన్నెండు గంటల పని విధానం పనిచేయట్లేదు సార్. మేము మాత్రమే వన్ నాట్ ఎయిట్ సర్వీస్ మాత్రమే పనిచేస్తున్నాం సార్. కాబట్టి ఇప్పటికీ గత పద్దెనిమిది సంవత్సరాలుగా వన్ నాట్ ఎయిట్ సర్వీస్లో మన ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటైంది సార్. అప్పటి నుంచి మేము నిరంతరం శ్రమిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తూ, మంచి ప్రజలకు మంచి సర్వీస్ ఇస్తూ, ఎన్నో విధాలుగా మేము ప్రభుత్వం నుంచి మంచి పేరు తెస్తూ పనిచేస్తున్నాం సార్. కానీ ఉద్యోగస్తులు మాత్రం వారి సాధక బాధలు తెలియదు సార్. మూడు రోజులు డ్యూటీకి అటెండ్ కాకపోతే వాళ్ళని డ్యూటీ విధుల నుంచి తప్పించడం, నో ఎటువంటి నోటీస్ లేకుండా వాళ్ళు విధుల నుంచి తప్పించడం, అలా ఈ ప్రైవేట్ కంపెనీలు వ్యవహరిస్తున్నాయి సార్. మాకు కనీసం నోటీస్ ఇవ్వకుండానే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటి సార్, మాకు స్థిర నివాసాలు కూడా లేవండి. కనీసం మూడు నాలుగు నెలలకు ఒక్కసారి కూడా జీతాలు వేయట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. భార్యా బిడ్డల్ని చదివించుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాము, పోషించుకోలేక ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు కావాల్సింది ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి సార్. రెండవది, మాకు ఉన్నటువంటి ఆ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ నిలుపుకునే స్థానం కూడా లేదు సార్. రోడ్డు మీదే ఉంటున్నాం సార్. ప్రతి లొకేషన్కి, ప్రతి మండల పరిధిలో, పిహెచ్సి పరిధిలో మాకు రూమ్ ఏర్పాటు చేసి మాకు అంబులెన్స్కి ఒక స్థానం ఇవ్వాలని అడుగుతున్నాం సార్. అలాగే మూడోదిగా చూస్తే వన్ నాట్ ఎయిట్ వ్యవస్థలో ఈ ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు ఇవ్వకుండా ప్రభుత్వమే నిర్వహించాలని మా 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 కోరిక సార్ అది. తర్వాత ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లో మాకున్నటువంటి వన్ నాట్ ఎయిట్లో పైలట్లకు కానీ ఈఎంటీలకు కానీ వెయిటేజ్ మార్కులు ఇచ్చి ప్రభుత్వంలో పనిచేసేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించిన వాటిల్లో మాకు వెయిటేజ్ కల్పించి వాటిల్ని మాకు ఉద్యోగ ఉద్యోగంలో మేము పొందుకునే అర్హత కల్పించాలని అడుగుతున్నాం సార్. వాహనాలకి శాశ్వత భవనాలు, మరణం పొందిన వారికి ఎవరికి కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆర్థిక సహాయం లేదు సార్. కాబట్టి ఏదైనా ఉద్యోగంలో చనిపోతే వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. మాకున్నటువంటి చిరకాల కోరిక ఒకటే సార్, ప్రభుత్వ విధానంలోకి మమ్మల్ని తీసుకురావాలి సార్. ఈ దళారు వ్యవస్థని మాత్రము రద్దు చేసి ప్రభుత్వ విధానంలో తీసుకొచ్చి మాకు ఒక సర్వీస్కి వన్ నాట్ ఎయిట్ సర్వీస్ సంబంధించిన ఎమర్జెన్సీ సర్వీసులు పనిచేస్తున్నప్పటికీ మాకు ప్రత్యేక గుర్తింపు లేదు సార్. కనీసము యూనిఫామ్ అండ్ సర్వీస్ యూనిఫామ్ కూడా ఇవ్వట్లేదు సార్. చాలా దారుణంగా వ్యవహరించింది. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. కాబట్టి ఈ ప్రభుత్వం మాకు మేలు చేస్తుందని మేము ఆశిస్తున్నాం.